ముఖ్యమంత్రికి ధన్యవాదాలు. ముందు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నోడే బతికిండు, కాంగ్రెస్ గవర్నమెంట్లో మొత్తము లేనోడికి లబ్ధి పొందుతుర్రు. ఇది దృష్టిలో పెట్టుకొని ప్రజలు గమనించాల ముందు. ఇదొకటి మాత్రము ప్రజలు ఏదైనా బీదస్తులకే ఇప్పుడు ఉన్నోడికి ఓడికి రాలే, పన్నెండు వేల కాడికి లబ్ధి పొందిన ఒక్క సెంటు గుంట లేని వాళ్ళకే లబ్ధి పొందుతుర్రు. అది కూడా తోడం దృష్టిలో పెట్టుకొని ప్రజలు కాంగ్రెస్కు మాత్రము ముందుకు తీసుకుపోవాలి. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్,
అవకాశం ఉన్నది, మంచిగా ముందుకు తీసుకుపోతుండు. మళ్ళీ ఇప్పుడు ఇంకొక సీసీ రోడ్ కూడా వచ్చింది, అది ఎక్కడ పెట్టాలో నిర్ణయిస్తాం, అది కూడా చేస్తాం. అది కూడా మీరు మంచిగా ఆలోచించి మళ్ళీ ఇంకొకసారి వినయ్ రెడ్డికి అవకాశం వచ్చినప్పుడు మనం అందరం గట్టిగా నిలబడి గెలిపించుకున్నాల.
జై వినయన్న,
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి ఏదైతే ప్రకటించిండో ఆరు గ్యారెంట్లు ముందు ప్రక ఫస్ట్ ప్రతి ఫస్ట్ బస్సు ఉచిత బస్సు మహిళలకని, అదే రెండవది ప్రతి ఉచితంగా ఇస్తూ, అదేవిధంగా ఆరు ఆరు గ్యారెంట్లు ఇస్తూ మళ్ళా మొన్న ఇరవై ఆరు తారీఖు నాలుగు గ్యారెంట్లు ఒకటే రోజు, అదేవిధంగా మా నిజామాబాద్ జిల్లాలో మా మాక్లూరు మండలంని ఎన్నుకొని ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మా రేవంత్ రెడ్డి గారికి, మా ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి వినయ్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదములు అన్న.
సురేష్ వస్తున్న పోదాం, అయిపోయింది అయిపోయింది, ఎల్లుడే ఉన్నది.
మాకు హండ్రెడ్ పర్సెంట్ తొంభై తొమ్మిది ఇండ్లు హౌసింగ్, మాకు ఇండ్లు పది గత పది సంవత్సరాల నుంచి ఒక ఇల్లు ఇయ్యని, ఒక రేషన్ కార్డు ఇయ్యని ప్రభుత్వం మన ప్రభుత్వం రాగానే వెంటనే తొంభై తొమ్మిది ఇచ్చినంటే ఒక చిన్న విలేజ్ మూడు వందల యాభై కుటుంబాలు ఉంటాయి.
సరే వస్తున్నా, రెడీ ఉండు.
అదే తొంభై తొమ్మిది ఇండ్లు వచ్చినాయి. ఇంకా రాని వాళ్ళకు ఎవరికైనా తొందరపడే అవసరం లేదు. నిన్న నాలుగు వందల యాభై మందికి మా ముల్లంగిలో రైతు భరోసా పన్నెండు వేల చొప్పున పన్నెండు వేల చొప్పున మొత్తం రాత్రి రాత్రి టోటల్ మా విలేజ్ మట్టుకు హండ్రెడ్ పర్సెంట్గా రైతు భరోసా నాలుగు వందల యాభై మంది రైతులకు గాను ఖాతాలు అందరికి పడ్డాయి. అందరూ ఇలా మిఠాయిలు పంచుకుంటూ పాలాభిషేకం చేస్తూ ఎంతో ఆనంద ఉత్సాహాలతో పొంగిపోతున్న రైతులకు కృతజ్ఞత తెలుపుతూ, అదేవిధంగా ఎన్నో సంకే సంకేతం రైతు కూలీలకు కానీ పన్నెండు వేల రూపాయలు, అదేవిధంగా రేషన్ కార్డు పది సంవత్సరాలు ఎదురు చూస్తూ పన్నెండు కాయలు కళ్ళు కాయలు కట్టిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చిన మాట ప్రకారం రేషన్ కార్డు, రైతు బీమా, రైతు భరోసా, అదేవిధంగా రైతులకు ఆనాడు ఇచ్చిన ఎలక్షన్ రెండు వేల ఇరవై మూడులో మాట ఇచ్చిన ప్రకారంగా బోనస్ ఇస్తామని ఐదు వందలు ఎవరు నమ్మలే. మొన్న మన ముల్లంకి యాభై నుంచి అరవై లక్షలు బోనస్ వచ్చింది. అదే గుర్తుపెట్టుకోండి, మీకు గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం తేడా చూడండి. మాటల ప్రభుత్వం ఆ ప్రభుత్వం, చేతుల ప్రభుత్వం ఈ ఈ ప్రభుత్వం. ఈ కాంగ్రెస్కు రాబోయే ఎలక్షన్లో మంచి ఎవరినైతే మీరు మా కాంగ్రెస్ నాయకులను ఎన్నుకుంటే ఇంకా డెవలప్ అవుతుందని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మా గ్రామ ప్రజలకు, మా విలేజ్ అధ్యక్షులకు, మా మండల అధ్యక్షునికి, అలాగే మైనార్టీ అధ్యక్షులకు, పార్టీ అధ్యక్షులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఇవి గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం తేడా చూడండి. మాటల ప్రభుత్వం ఆ ప్రభుత్వం, చేతుల ప్రభుత్వం ఈ ఈ ప్రభుత్వం.
టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నోడే బతికిండు, కాంగ్రెస్ గవర్నమెంట్లో మొత్తము లేనోడికి లబ్ధి పొందుతున్నారు. ఇంకొకసారి వినయ్ రెడ్డికి అవకాశం వచ్చినప్పుడు మనం అందరం గట్టిగా నిలబడి గెలిపించుకున్నాం.
జై వినయన్న.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.